రైట్, ఇక కాంగ్రెస్ నాయకులు ఆరేపల్లి మోహన్ గారితో మాట్లాడదాం. మోహన్ గారు, రేవంత్ సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ తప్ప సిట్ అనేటువంటి దానికి పెద్ద మనం ఏం నిర్వచనం ఇచ్చుకోని అవసరం లేదు. ఇది కార్తీక దీపం సీరియల్ లాగా, ఇది డైలీ సీరియల్ లాగా, ఇది ఎప్పటికీ ఒడవదు తెగదు అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. రెండేళ్లుగా మీకు పరిపాలన చేతగాక మీరిచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయక ఇవన్నీ ప్రజలు అడుగుతూ ఉంటే, ప్రతిపక్షాలు నిలదీస్తూ ఉంటే వీటన్నింటి నుంచి తప్పించుకోవాలని అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. అందులో భాగంగానే కొన్ని రోజులు కాళేశ్వరం అంటారు, కొన్ని రోజులు ఫార్ములా ఈ అంటారు, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్, కొన్ని రోజులు గొర్రెల స్కాము, ఈ రకంగా అవసరానికి ఒక స్కాము, ఒక ఒక కేసును తీసుకొని ప్రతిపక్ష నాయకుల్ని ఇబ్బంది పెట్టడమే ధ్యేయంగా పనిచేస్తున్నారు తప్ప ఈ రెండేళ్లలో ప్రజలకు మీరు చేసింది ఏంటి, మీరు ఇచ్చింది ఏంటి అని అడుగుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. మ్యూట్లోంచి తీయండి, అన్మ్యూట్ అన్మ్యూట్ చేయండి మోహన్ గారు, అన్మ్యూట్ చేయాలి.
మేడం వినొస్తుందా ఇప్పుడు నేను మాట్లాడేది?
ఎస్, యా యా వినపడుతుంది, చెప్పండి.
మీకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా రోజా గారు, మీరు అడిగిన దానికి రెండే మాటలు నేను చెప్పదలుచుకున్నా. రెండు సంవత్సరాల అల్లలే రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనటానికి నిదర్శనం మొన్నటి గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం గ్రామ పంచాయతీ సర్పంచులు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలిచిర్రు అనేది ఒక నిదర్శనం.
అంతకంటే లేవా?
మిత్రులు చెప్తున్నారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ కాదు. ఏ ప్రభుత్వం ఉన్నా, kcr గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి రకరకాల సంస్థల మీద దర్యాప్తు సంస్థలు వేసారు. మరి అప్పుడు కూడా సిట్ అండ్ స్టాండ్ చేయించిండ్రు అనే అనుమానము, భయం వాళ్ళకు ఉన్నది కాబట్టి కాంగ్రెస్ కూడా సిట్ అండ్ స్టాండ్ అని చెప్తురేమో నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి సిట్ అండ్ స్టాండ్ కాదు, ఒక ప్రభుత్వ సంస్థను ఒక ప్రభుత్వము వారికి ప్రతి స్వతంత్ర ప్రతిపత్తి కలిసి ఇచ్చి ఇది దర్యాప్తు చేయమని చెప్పే సందర్భంలో వారికి ఉండే అధికారాలను ఉపయోగించుకొని వారి యొక్క అవసరాలను బట్టి నోటీసులు ఇచ్చి పిలిపించి ఎంక్వైరీ అనేది జరుగుతూ ఉంటది. ఎంక్వైరీ జరిగే తరుణంలో ఆ సంస్థ ఆ ఇచ్చిన స్టే ఉదాహరణకు ఇప్పుడు నిన్న హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. వారు ఏమి ఇచ్చారు అనేది వారు వచ్చినాక బయట చెప్పింది ఉండు, వాళ్ళ ముందు చెప్పింది ఏమున్నదో మనకు తెలియదు కదా.
అవును.
సిట్ ఇమీడియట్ గా హరీష్ రావు గారు ఈ మాట చెప్పారు అని ఇమీడియట్ చెప్పరు. ఎందుకు చెప్పారు అంటే దర్యాప్తు అయినాక ఎవరేం చెప్పారు అనేది ఉంటది. కాబట్టి నేను హరీష్ రావు గారు ఏం చెప్పారో దానికి అనుగుణంగా ఈ రోజు కేటీఆర్ గారికి పిలుపు వచ్చిందని భావించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఒక దొంగ దొరకబడతారు. బాబు దొంగతనం ఏడైందిరా అంటే, సార్ అరపల్లి మోహన్ కూడా ఇల్లుండే నన్ను లోపలికి తెలియని బయట ఉన్నాను అన్నప్పుడు నన్ను పిలుస్తారు. తప్పేముందల్లా?
కాబట్టి ఒక విచారణ చేసే సంస్థను వీళ్ళు సిట్ అండ్ స్టాండ్ అనే మాట వాడటం సబబు కాదు. కాబట్టి ఒక ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేసి దర్యాప్తు జరుపుతున్నప్పుడు సహకరించాలి. దానికి తోడు వీళ్ళు ఏమంటారు, మా కేటీఆర్ గారు అప్పుడు ఇప్పుడు అంటాడు, ఏ అదో కేసాలు పీస్ అని మాట్లాడతారు. మరి అంత ధైర్యంగా ఉన్నప్పుడు భయపడేందుకు మేడం? రమ్మన్నప్పుడు రాని, చెప్పమన్నప్పుడు చెప్పుండ్రి. మీదంగా నిజంగానే మీ లోపల ఏం తప్పులు లేకపోతే వినండి,
వాళ్ళు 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 భయపడుతున్నట్టు వాళ్ళు వాళ్ళు భయపడుతున్నట్టు మీకు కనబడుతుందా మోహన్ గారు?
Hundred percent. ఎందుకు భయపడుతున్నారు చెప్పన్నా? ప్రభాకర్ రావు గారు వచ్చినాక చాలా విషయాలు బయటికి వచ్చినాయి. వచ్చినాక వీళ్ళందరికీ నోటీసులు వస్తున్నాయి. ఇది వీళ్ళకి తెలుసు, ప్రభాకర్ రావు కూడా తెలుసు. వీళ్ళంతా బంధుత్వం కదా మేడం. ప్రభాకర్ రావు ఎవరో దూరం వ్యక్తి కాదు, మా జిల్లా పిఎంపుడు వీళ్ళందరికీ దగ్గర. కరీంనగర్ ఉమ్మడి జిల్లాని ఈ రాజకీయం అంతా KCR, కేటీఆర్, హరీష్ రావు. హరీష్ రావు ఎక్కడోడు? కరీంనగర్ ఉమ్మడి జిల్లానే. సంతోష్ రావు ఎక్కడ? వీళ్ళంతా మా జిల్లా, మా జిల్లాకు వీళ్ళంతా ప్రతినిధులు. వీళ్ళకి ఏమేమి సంబంధాలు తెలుసు. నేనేమంటున్నా, ప్రభాకర్ రావు గారు వచ్చినాక వారిచ్చిన సమాచారం మేరకు అందరికి నోటీసులు వస్తా ఉన్నాయి, అందరిని విచారిస్తా ఉన్నారు. విచారణ ఎందుకు తప్పు పడతా ఉన్నారు? అందులో ఏమున్నది లొట్ట పీసు అంటే అది ఏం భాష మేడం? ఒక రాష్ట్రం లోపల మంత్రిగా చేసిండు, యువ నాయకుడు, భవిష్యత్తున్న నాయకుడు, ఆ భాష మాట్లాడచ్చా? వీళ్ళు అంటారు ఏ కాంగ్రెస్ లేదు పడతా.
ఇక
ఆ మాట పత్రికాముఖంగా మాట్లాడిండు కేసీ కేటీఆర్ గారు చాలా సందర్భాలలో.
సరే, ఇక భా భాష గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదిలేండి మోహన్ గారు.
నేనేమంటున్నా, మనం
భాష గురించి వాళ్ళు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
మంచిగా నేనే అంటున్నా బాగా అంటే ఇక మాకన్నా ఎక్కువ వాళ్ళకు ఏమంటే లోక జ్ఞానం ఎక్కువ, పరిజ్ఞానం ఎక్కువ కాబట్టి వాళ్ళు దాన్ని పరిభాషలో మాట్లాడతారు, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పదలుచుకున్న రెండు విషయాలు మేడం. సిట్ విషయంలో దయచేసి సహకరించండి. సిట్ అధికారులకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఆధారంగానే ఎవరినైనా పిలుస్తారు, అది ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ అటుగానే పిలుస్తాను, అల్లేమున్నది అని అంటే అటుగా మరి నిన్ను పిలవలే, ఇప్పుడు శ్రీనివాసుని పిలవలే, వెంకటరెడ్డిని పిలవలే, మరి నన్ను పిలవలే కదా సిట్టు. మొన్న బండి సంజయ్ పిలిచిర్రు.
అయితే సిట్ సిట్ ఎవరిని పిలవాలి? నిజానికి ఎవరిని పిలవాలి అంటే గతంలో ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేసి ప్రస్తుతం డీజీపీగా ఉన్న శివధర్ రెడ్డిని పిలవాలి కదా, ఆయన ఎందుకు పిలవట్లేదు అని అడుగుతున్నారు.
మేడం మేడం ఒక్క మాట, ఇప్పుడు ఇంటెలిజెన్స్ అధికారి అనేవాడు ఒక ప్రభుత్వానికి లోగడ చెప్పినట్టు ఒక వేగు తీరు పనిచేసి సమాచారం తీసుకుంటారు అంతే కదా. అంటే ఇంటర్నల్ సమాచారం తీసుకొని ఏమేం జరుగుతుంది చెప్పే సందర్భంలో ఇంటెలిజెన్స్ ఐజీ గారి మీద మరి ప్రభాకర్ రావు ఏం చెప్పిండో మనకు తెలియదు కదా. ప్రభాకర్ రావు గారి స్టేట్మెంట్ ఆధారంగానే ఇదంతా జరుగుతూ ఉన్నది. ప్రభాకర్ రావు యొక్క స్టేట్మెంట్ కూడా దాదాపు ఏడాదిన్నర కాలయాపన అయింది. ఇప్పుడు మిత్రులు, మా బీజేపీ మిత్రులు వెంకటరెడ్డి గారు మాట్లాడిండు ఏమని అంటే వచ్చి ఆరు నెలలు అయింది కదా, అసలు తెచ్చడానికి ఏడాది పట్టింది, వచ్చినాక ఈ సమయం పట్టింది. అంటే నేనేమంటున్నా, ఒక దర్యాప్తు సంస్థ జరుపుతున్న దర్యాప్తు జరుపుతున్న సందర్భంలో వారికి సహకరించండి. ఆ దర్యాప్తు సంస్థలో ఇచ్చే స్టేట్మెంట్ల ఆధారంగా అందరికీ పిలుపు వస్తుంది. ఎందరికి ఎప్పుడు రేపు కేటీఆర్ గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారో మనకు తెలియదు. అందులో ఏమన్నా లొసుగులు ఉంటే వాళ్ళని కూడా పిలుస్తారు. బండి సంజయ్ స్టేట్మెంట్ ఇవ్వలేదా, రాలేదా సిట్కు? మరి ఆయన కూడా ఏ సిట్ ఏంది ఇది ఏంది అని అన్నాడా? కాబట్టి ఈ సిట్టు గురించి దయచేసి ఎంత తక్కువ మాట్లాడి సహకరించమన్న మాట బీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నాను.
బీజేపీ నాయకులు ఏమంటున్నారు? కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే, అందుకే బీఆర్ఎస్ నాయకులని సేవ్ చేయడం కోసము, వాళ్ళని సేవ్ చేయడం కోసమే ఇలా ఈ రకంగా టైం డ్రాగన్ చేస్తున్నారు, విచారణల పేరుతో కాలయాపన చేస్తున్నారు.
ఏ మరి అట్లంటే ఒక ఒక్క మాట చెప్పాను మేడం, మా మిత్రులు బీజేపీ మిత్రులు ఒకసారి గమనించాలి. ఇప్పుడు సిబిఐకి కాళేశ్వరం సబ్జెక్ట్ ఇచ్చి ఎన్ని రోజులైంది మేడం? మా బీజేపీ మిత్రుడు చెప్పాలి, ఎందుకు సిబిఐ ఎందుకు ఎంటర్ అయితే లేదు? ఆల్రెడీ ఈ గవర్నమెంట్ వచ్చినాక సిబిఐ ఎంటర్ కావచ్చు అనే తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఇచ్చినాకనే సిబిఐకి రావాలని కోరింది కదా. కోరిన మాట నిజమా కాదా? మరి ఎందుకంటే సిబిఐ ఎందుకు ఇన్ని రోజులు చేస్తుంది, ఇంతకాలం అవుతుంది? నేనేమంటున్నా, ఇండైరెక్ట్ గా బీజేపీ బీఆర్ఎస్ కాపాడుతుంది ఈ ఇష్యూలో.
ఓకే
మిగతా విషయంలో తెలియదు కానీ కాళేశ్వరం విషయంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులను కాపాడే ప్రయత్నంలో భాగంగానే ఈ సిబిఐ రావటం లేదు ఈ రాష్ట్రానికి అని నేను ఆరోపిస్తా ఉన్నా. ఇది నిజమని కూడా నేను చెప్పదలుచుకున్నా.
right right
కాబట్టి సిబిఐ రాకపోవడానికి కారణం బీజేపీ. ఇప్పుడు మీరు ఒక మాట ప్రభాకర్ రావును పట్టుకపో, ఇప్పుడు ఇంకో మాట బీజేపీలో ఆడతారు, నీరజ్ మోడీ ఎక్కడున్నాడు మేడం? కింగ్ ఫిషర్ ఓనర్ ఎక్కడున్నాడు మేడం? ఎన్ని వేల కోట్లు దండుకొని పోయారు మేడం? మోడీ గారు ప్రభుత్వం రాకముందు ఏమన్నాడో, వాళ్ళని తీసుకొస్తా, నేను వసూలు చేస్తా, ఆ డబ్బు ప్రభుత్వ ఖజానాకి జమ అవుతుంది అనే మాట చెప్పి మూడోసారి ప్రధానమంత్రి అయిండు. వచ్చిర్రా మేడం వాళ్ళు?
ఓకే
కేంద్రం అలసత్వం లేదా ఇందులో? ఎన్ని వేల లక్షల కోట్లు మేడం.
రైట్, అడుగుదాం బీజేపీ నాయకులను అడుగుదాం. బీజేపీ నాయకులతో మాట్లాడే ముందు yes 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 right right
మరి అడుగు చెప్పమనండి. ఇంతమంది నాటువంటి వాడు పది లక్షలు అప్పు ఉంటే పది సార్లు నోటీస్ వస్తుంది. వాళ్ళు వేరే దేశంలో ఎంజాయ్ చేస్తా ఉంటే పట్టుకొచ్చే ఏమంటారు స్తోమత లేదా, పట్టుకొచ్చే విధానం తెలియదా కేంద్ర ప్రభుత్వానికి, వాళ్ళని పిలిపించే శక్తి లేదా అని అడుగుతా ఉన్నా.
right ఓకే బీజేపీ నాయకులను అడుగుదాం.
కాబట్టి.
దానికంటే ముందు మనం డిబేట్లో ఒక